Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్ని తను ఇంటి నుంచి వెళ్ళిపోమ్మన్న మాటని తట్టుకోలేకపోతుంది. వెళ్ళిపోతాను ఈ ఇంటి నుంచి, అలాగే ఈ దుగ్గిరాల కుటుంబం నుంచి శాశ్వతంగా. ఇక మీ భార్యగా నా పాత్ర ముగిసిపోయింది అని చెప్పి రాజ్కి రెండు చేతులెత్తి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక ఇందిరాదేవి అయితే, అమ్మా కావ్య ఆగమ్మా ఆగు అని చెప్పి చెయ్యి పట్టుకుంటే ఇక కావ్య, అమ్మమ్మగారు దయచేసి నన్ను ఆపకండి. ఎన్ని రోజులు ఆయన నా మనసుని అర్థం చేసుకున్నారు, అలాగే నన్ను మనస వాచ కర్మన ప్రేమిస్తున్నారు, భార్యగా అంగీకరించారని ఎంతగానో ఎంతగానో ఆశపడ్డాను. కానీ కానీ ఆయన నన్ను కేవలం మీ అందరి బలవంతం మీదే నన్ను ఈ ఇంట్లో ఉంచి ఆయన భార్యగా దగ్గరకు తీసుకున్నారట. ఇంకా ఇంకా ఆయన కళ్ళ ముందుండి ఆయన్ని బాధ పెట్టలేను. దయచేసి నన్ను ఆపడానికి ప్రయత్నించద్దు, నన్ను క్షమించండి అని చెప్పి ఇక కావ్య అందరి ముందు ఇంటి నుంచి కాలు అడుగు బయట పెడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో కుటుంబం మొత్తం కావ్య వైపు జాలిగా చూస్తారు. ఇక రుద్రాణి అయితే రాహుల్ వైపు చూస్తూ, ఒక వికెట్ పడిపోయింది, ఇంకొక వికెట్ రెండు మూడు రోజుల్లో పడిపోతుంది. ఇక మనం ఈ ఇంట్లో ఏం చేసినా అడ్డం పడేవారు, ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు అన్నట్టుగా ఇద్దరు చిన్నగా ఎవ్వరికీ కనిపించకుండా ఐఫై కొట్టుకుంటారు. ఇక కావ్య అయితే బయటికి వెళ్ళి ఒక్కసారి వెనక్కి తిరిగి గుమ్మంలో నుంచి తన ఇంటిని అలాగే ఇంట్లో ఉన్న కుటుంబాన్ని చూస్తుంది. ఇంతలో సుభాష్ రాజ్ దగ్గరికి వెళ్ళి, రే రాజ్ ఏంట్రా ఇది? అక్కడ మీ అమ్మ చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుంటే ఇక్కడ నువ్వు నీ భార్యని ఇంటి నుంచి గెంటేస్తావా? అసలు అసలు నువ్వు ఏమనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడండి డాడీ, నేను ఇన్నాళ్ళకి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాను, ఇక నన్ను ఎవ్వరూ ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి అక్కడి నుంచి రాజ్ తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. కావ్య చాలా నిస్సహాయంగా ఆ కుటుంబంతో ఉన్న తనకి బంధాన్ని, అలాగే కుటుంబంలో తనతో ఒక్కొక్కరు మాట్లాడుతున్న ప్రతి సంఘటనని కళ్ళ ముందు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా గుర్తు చేసుకుంటూ ఒక్కొక్క అడుగుని ముందుకు వేస్తుంది. ఇక్కడ చూస్తే రాజైతే కావ్య తన నుంచి వెళ్ళిపోతుందనే బాధ తట్టుకోలేకపోతాడు. కావ్యకి తనకి మధ్యలో జరిగిన ప్రతి సంఘటనని గుర్తు చేసుకుంటూ రాజ్ కుమిలిపోతుంటాడు. ఇంకా రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరూ తన గదిలోకి వెళ్ళి ఒకరికొకరు ఐఫై కొట్టుకొని, రే రాహుల్, ఈరోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజులు ఈ కుటుంబానికి మూల స్తంభంలాగా నాన్న ఉండేవారు. ఆ తరువాత ఈ కుటుంబంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా అలాగే ఎవరు ఏ తప్పు చేసినా ఆ కావ్య అందరికంటే ముందుండి మన మనం చేసే తప్పులని అందరి ముందు బయటపెట్టి మనల్ని దోషిని చేసేది. కానీ ఈరోజు అందరి ముందు తల దించుకొని రాజ్కి అలాగే ఈ కుటుంబానికి ఏమీ కాని దానిలాగా తల దించుకొని వెళ్ళిపోతుంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. రాహుల్, ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి నువ్వు కరెక్ట్గా ఆలోచించావు. నాకు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. త్వరగా లోపలికి వెళ్ళి ఆ బియర్ బాటిల్ని తీసుకురా అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్ని పంపిస్తుంది. రాహుల్ కూడా, అవును మమ్మీ, అస్సలు ఊహించలేదు రాజ్ అంత తొందరగా కావ్యని ఇంటి నుంచి పంపించేస్తాడన్నా అనుకోలేదు అని చెప్పి రాహుల్ కూడా తెగ సంబరపడుతూ లోపలికి వెళ్ళి బియర్ బాటిల్ని తీసుకొచ్చి ఇద్దరు గ్లాసుల్లో పోసుకొని ఐఫై కొట్టుకుంటూ తాగుతూ ఉంటారు. ఇక స్వప్న వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇప్పుడు మీకు చాలా సంతోషంగా ఉంది కదా, మీరు అనుకున్నది అనుకున్నట్టు నెరవేరింది కదా, ఎందుకుండదులే, నువ్విద్దంతా కావాలని ప్లాన్ చేసావు కదా, కావ్యని ఎలా అయినా సరే ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని చాలా కష్టపడ్డావు, నీ కష్టానికి ప్రతిఫలం దక్కింది కదా అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణిని చెడమడ తిడుతుంది. రుద్రాణి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అది తప్పు చేసింది, అందుకే ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఏ నీకు కూడా దాంతోపాటు వెళ్ళాలనుందా చెప్పు. రే రాహుల్, దీన్ని కూడా దాంతోపాటు పంపించేసి ఉండాల్సింది, ప్రశాంతంగా ఉండేది మనకు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే ఇక స్వప్న అయితే, ఛీ, మీకు సిగ్గులేదు, మీతో మాట్లాడినా ఆ గొడ్డుతో మాట్లాడినా ఒక్కటే అని చెప్పి ఇక అక్కడి నుంచి స్వప్న వాళ్ళిద్దరినీ అసహ్యించుకుని వెళ్ళిపోతుంది. మమ్మీ, ఏదో ఒకరోజు దీన్ని కూడా ఆ కావ్యని గెంటేసినట్టు గెంటేయాలి మమ్మీ, అప్పుడు గాని నాకు ఈ తలనొప్పి వదలదు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే రాహుల్ మాటలకి రుద్రాణి అది త్వరలోనే వస్తుందిలే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్కి నచ్చ చెప్తుంది. ఇక్కడ చూస్తే కావ్య ఇంటికి వెళ్ళి బయట ఉన్న మెట్ల మీదే కూర్చుండిపోతుంది. ఇంతలో లోపల నుంచి కనకం, కృష్ణమూర్తి బయట కూర్చున్న కావ్యని చూసి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ కావ్య దగ్గరికి వస్తారు. అమ్మా కావ్య, ఏంటమ్మా ఇంటికి వచ్చి ఇక్కడే కూర్చుండిపోయావు, లోపలికి రాలేదు అని అడగడంతో దానికి కావ్య, నేను నేను పండక్కో పబ్బానికో మీ ఇంటికి రాలేదు. పెళ్లి చేసి అత్తవారింట్లో సంతోషంగా ఉండమని, చావైనా బ్రతికైనా భర్తతోనే అని మీరు ఎన్నో ఆశలతో ఎంతో నమ్మకంతో నన్ను ఆ కుటుంబానికి పంపించారు. కానీ మీ నమ్మకాన్ని ఒమ్మి చేశాను, మీ ఆశల్ని అడియాసలు చేశాను. మీరు అనుకున్నట్టు ఆ కుటుంబం నుంచి నేను మీ ఇంటికి సంతోషంగా రాలేదు. పుట్టెడు దుఃఖంతో వచ్చాను, గుండె నిండా బాధతో వచ్చాను. అత్తగారింటిని వదిలిపెట్టి ఈ పం మీ పం పంచాన ఉండాలని వచ్చాను. ఏం మొహం పెట్టుకుని మీ గుమ్మంలో అడుగు పెడతాను? అత్తగారి ఇంట్లో సంతోషంగా ఉండమని పంపిస్తే ఆ ఇంట్లో ఉండే అధికారాన్ని కోల్పోయి మీ పరువు తీసి వచ్చాను అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే ఒక్కసారిగా కనకం, అమ్మ కావ్య ఏం మాట్లాడుతున్నావమ్మా, అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి ఇక కనకం కావ్యని అడిగితే కావ్య జరిగిందంతా కూడా వాళ్ళిద్దరికీ చెప్తుంది. ఇక కృష్ణమూర్తి అయితే, చూడమ్మా తల్లి, నువ్వు మా కన్న కూతురివి, నువ్వు సంతోషంగా వచ్చిన పుట్టెడు దుఃఖంతో వచ్చిన గుండెల్లో పెట్టుకుంటా నువ్వు ఇలా బాధపడుతుంటే చూస్తూ మేం తట్టుకోలేం, రామ్మా రా లోపలికి వెళ్దాం అని అంటుంటే, నాన్న నేను తప్పు చేశాను, అత్తవారింట్లో ఉండే హక్కుని కోల్పోయాను, భర్త మనసులో స్థానాన్ని సంపాదించుకోలేకపోయాను, నేను ఎక్కడ ఉండాలో తెలియక మీ దగ్గరికి వచ్చాను, నాకు ఈ ఇంట్లో ఉండడానికి కాస్త చోటిస్తారా, నాకు పట్టెడన్నం పెడతారా అని చెప్పి కావ్య ఏడుస్తూ ఇక కృష్ణమూర్తి కనకాన్ని అడుగుతూ ఉంటే కృష్ణమూర్తి కనకం చాలా బాధపడుతూ, కావ్య ఏంటమ్మా ఈ మాటలు, నీ నోటి నుంచి ఇట్లాంటి మాటలేంటమ్మా? ఈ ఇంటిని అలాగే ఈ కుటుంబం ఈరోజు ఇలా ఉండడానికి కారణం నువ్వే. ఈ ఇల్లు తాకట్టు పెట్టి ఉండడానికి స్థానాన్ని కోల్పోయే పరిస్థితుల్లో వినాయకుడి విగ్రహాలని తయారు చేసి వాటికి రంగులు వేసి ఈ ఇంటి మీద ఉన్న అప్పుని తీర్చావు. ఈ ఇల్లు నీ ఇల్లమ్మా. ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి మమ్మల్ని అనుమతి అడుగుతున్నావా? రామ్మా రా అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకం ఇద్దరూ కూడా కావ్యని దగ్గరుండి లోపలికి తీసుకెళ్తారు. ఇక కావ్య అయితే ఒక మూల అలానే కూర్చుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే డాక్టర్లు అపర్ణని చెక్ చేస్తుండగా అనుకోకుండా అపర్ణలో కదలికలు వస్తాయి. ఒక్కసారిగా నర్స్ పరిగెత్తుకుంటూ వచ్చి, చూడండి కావ్య అంటే ఎవరు అని ఇంకా కళ్యాణ్ని అడగడంతో కళ్యాణ్ మా వదినే, కావ్య అంటే మా వదినే, ఏమైంది అని అడగడంతో, చూడండి పేషెంట్ కావ్యని కలవరిస్తున్నారు, త్వరగా కావ్యని అలాగే రాజ్ గారిని పిలుస్తారా అని చెప్పడంతో ఇక కళ్యాణ్ ఇంటికైతే కాల్ చేస్తాడు. సుభాష్తో మాట్లాడి జరిగింది చెప్తాడు. ఇక సుభాష్ రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్ రాజ్ మీ అమ్మకి మెలకు వచ్చిందంట, ఇప్పుడే కళ్యాణ్ ఫోన్ చేశాడు అని చెప్పడంతో, ఏంటి ఏంటి మమ్మీ స్పృహలోకి వచ్చారా, మీరు నిజమే చెప్తున్నారా అని చెప్పి ఇక రాజ్ అయితే చాలా సంతోషంగా సుభాష్ని అడుగుతాడు. అవును అపర్ణ స్పృహలోకి వచ్చిందంట, ఇప్పుడే ఇప్పుడే కళ్యాణ్ ఫోన్ చేశాడు అని అనడంతో ఇక రాజ్ హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఇంకా గబగబా కిందకి దిగి పరుగులు తీస్తుండగా ఆగు రాజ్ అని చెప్పి సుభాష్ ఇంకా రాజ్ని ఆపుతాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆశ్చర్యంగా సుభాష్ వైపు చూస్తారు. ఏంటి డాడీ, అక్కడ మమ్మీ స్పృహలోకి వచ్చారు, మనం వెళ్ళాలి, త్వరగా రండి అని అంటుంటే అక్కడ మీ మమ్మీ స్పృహలోకి వచ్చింది, కానీ మీ మమ్మీ నిన్ను కావ్యని కలవరిస్తుందంట, మరి కావ్యని ఎలా తీసుకొస్తావు అని అడగడంతో పక్కన ఉన్న రుద్రాణి, అన్నయ్య రాజ్ని కూడా కలవరిస్తుంది కదా, రాజ్ వెళ్తాడు, తర్వాత నిదానంగా వదినికి జరిగింది చెప్పచ్చు, ఇప్పుడు ఆ దరిద్రం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటుంటే, రుద్రాణి ఇంకొక మాట మాట్లాడినా అస్సలు ఊరుకునేదే లేదు, చెల్లెలి స్థానంలో ఉన్నదానివి చెల్లెల్లానే ఉండు. ఈ పుట్టింటి క్షేమాన్ని కోరుకో, సంతోషిస్తాను. అంతేగాని నా కొడుకు జీవితంలో అడుగు పెట్టాలని చూడొద్దు అని చెప్పి ఇక సుభాష్ అయితే రుద్రాణి నోరు మూయిస్తాడు. ఒక్కసారిగా రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. ఇక రాజైతే, డాడీ అదంతా నేను చూసుకుంటాను, ముందు హాస్పిటల్కి బయలుదేరదాం పదా అని అంటుంటే ఇంతలో సీతారామయ్య అలాగే ఇందిరాదేవి రాజ్తో మాట్లాడుతూ, రాజ్, సుభాష్ చెప్పినట్టు కావ్యని అపర్ణ కలవరిస్తుందంట. ఏదో ఒకటి చెప్పి నువ్వు అపర్ణని ఇంటికి తీసుకొస్తావు, కానీ ఇంట్లో కావ్య కనిపించకపోతే అపర్ణకి ఏం సమాధానం చెప్తావు అని అంటుంటే, నానమ్మ ఎందుకు మీరు కంగారు పడతారు? మమ్మీకి నేనంటే చాలా ఇష్టం, ఆ కళావతి అంటే నాకు ఇష్టం లేదని మమ్మీకి తెగేసి చెప్తాను. మమ్మీ ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటుంది. డాడీ ముందు మనం హాస్పిటల్కి వెళ్ళాలి రండి అని చెప్పి ఇక రాజైతే సుభాష్ని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. డాక్టర్, రాజ్ అంటే ఎవరు? మీరేనా? పేషెంట్ మిమ్మల్ని స్పృహలోకి వచ్చిన దగ్గర నుంచి కలవరిస్తున్నారు. అవును, కావ్యని తీసుకురాలేదేంటి అని అడగడంతో ఇక రాజైతే, తను లేదు, రాదు కూడా. అయినా మమ్మీ నన్ను కలవరిస్తుందన్నారు కదా, నేను వెళ్ళి మమ్మీతో మాట్లాడతాను అని అంటుంటే, చూడండి సార్, మిమ్మల్ని కావ్య గారిని కలవరిస్తున్నారు. ఆవిడ కండిషన్ అస్సలు బాగోలేదు. ఆవిడకి ఆవిడకి మనసు బాధపడేటట్టు ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. అలాగే ఆవిడకి షాకింగ్ విషయాలు ఏమీ కూడా చెప్పద్దు. ఆవిడ్ని పసి పాపలా చూసుకోవాలి, ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ ఇక రాజ్తో చెప్పడంతో రాజ్ అన్నింటికీ తల ఊపి లోపలికైతే వెళ్తాడు. మమ్మీ అని చెప్పి రాజిక అపర్ణ చెయ్యి పట్టుకోవడంతో అపర్ణ చిన్నగా కళ్ళు తెరిచి రాజ్ వైపు చూస్తుంది. నాన్న రాజ్, కావ్యేద్రా అని అడగడంతో ఒక్కసారిగా రాజ్కి నోటి నుంచి మాట రాదు. కొద్దిసేపు ఆలోచించుకొని, మమ్మీ, కళావతి నువ్వు స్పృహలోకి వచ్చావని తెలిసాక నీకోసం ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తుంది. నువ్వు ముందు నార్మల్ కా మమ్మీ, తను కూడా వస్తుంది, ఖచ్చితంగా నిన్ను చూస్తుంది అని చెప్పి ఇక రాసైతే అపర్ణ మనసుని బాధ పెట్టకుండా తనకి సంతోషంగా ఉండేలా మాట్లాడి బయటకైతే వస్తాడు. ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య ఇప్పటికీ పెద్దమ్మకి అబద్ధం చెప్పావు, రేపు ఇంటికి వెళ్ళాక వదినేది అని అడిగితే పెద్దమ్మకి ఏం సమాధానం చెప్తావు అని అడగడంతో, ఏంట్రా ఏంటి అందరూ నన్ను నిలదీసేవాళ్ళైనా? ఆ కళావతి వల్లే కదా మమ్మీ ఈరోజు ఈ స్థితికి వచ్చింది. మళ్ళీ ఆ కళావతి గురించి అసలు మీరందరూ నాకెందుకు చెప్తున్నారు అని అంటుంటే, అన్నయ్య నువ్వు తప్పు చేస్తున్నావన్నయ్య, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు అనవసరంగా వదిన్ని ఇంటి నుంచి పంపించేశావు. వదిన్ని పంపించేసి నువ్వేదో గొప్ప పని చేశావని అనుకుంటున్నావేమో, నీకు తెలియట్లేదన్నయ్య. వదిన్ని నీ నుంచి దూరం చేసుకుని నీకు నువ్వే శిక్ష వేసుకున్నావు, అది నీకు ఎప్పటికీ అర్థమవుతుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటాడు. పక్కన ఉన్న సుభాష్, కళ్యాణ్ వాడికి ఇప్పుడేమీ అర్థం కాదురా, తర్వాత వాడికి అర్థమవుతుంది, వదిలేసి అని చెప్పి సుభాష్ ఇక కళ్యాణ్కి చెప్పడంతో కళ్యాణ్, పెద్దమ్మకి ఏం కాలేదు, పెద్దమ్మ ఇప్పుడు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు, అది చాలు, ఇక నేను బయలుదేరతాను. అన్నయ్య నిన్ను చూస్తుంటే నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, నేను వెళ్తాను, నా కోసం నా భార్య అప్పు ఎదురు చూస్తుంది, నేనంటే పరతపిచ్చిపోతుంది, తనని సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి కళ్యాణ్ చాలా కోపంగా రాజ్ మొహం మీద తిప్ మొహం తిప్పుకుంటూ వెళ్ళిపోతాడు. రాజ్ అయితే ఏంటి డాడీ వాడు మరీ అలా మాట్లాడుతున్నాడు అని అంటుంటే ఇక సుభాష్ కూడా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక హాస్పిటల్ నుంచి అపర్ణని తీసుకుని ఇంటికైతే వస్తారు. అపర్ణ రావడంతో పెద్ద పెద్దావిడ శాంత అని పిలవడంతో శాంత అపర్ణకి హారతిస్తూ ఉంటుంది. అపర్ణ కళ్ళు మాత్రం కావ్య కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాయి. ఇక కావ్య కనిపించకపోవడంతో అపర్ణ, నానా రాజ్, కావ్య ఎక్కడరా? ఇల్లంతా చూశాను, ఎక్కడా కనిపించలేదు. అసలు నేను ఇంటికి వచ్చాను అంటే హారతి తనే ఇస్తుంది, కానీ ఇక్కడ కావ్య లేదేంటి అని అడగడంతో, మమ్మీ ఇప్పుడు మీ ఆరోగ్యం బాగోలేదు, అవన్నీ నేను తర్వాత చెప్తాను, ముందు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి అపర్ణని తన గదిలోకి తీసుకెళ్తుంటే అపర్ణ, ఏం జరిగింది, కావ్య ఎక్కడ ఉంది, తనకేమీ జరగరనేది జరగలేదు కదా. ఆ రోజు ఆ రోజు కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది, కంపెనీ ఇన్ఛార్జ్ ఫోన్ చేసి కంపెనీలో ఏదో ఫ్రాడ్ జరుగుతుందంటే తను వెళ్ళను అంటున్నా నేనే బలవంతంగా పంపించాను, తనకక్కడ జరగరనేదేమీ జరగలేదు కదా అని చెప్పి ఇక అపర్ణ జరిగిందంతా కూడా రాజ్కి చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా అపర్ణ మాటలు విని షాక్ అయిపోతాడు. ఇక ఏం చెప్పాలో అర్థం కాక తల కిందకి దించుకుంటాడు. అపర్ణ ఎన్నిసార్లు గొంతు చించుకుని అడిగినా కావ్య గురించి ఇంట్లో ఎవ్వరూ నోరు విప్పరు. ఇక చివరాఖరికి స్వప్న, ఆంటీ మీరీ స్థితిలో ఉన్నప్పుడు మీకు ఈ నిజాన్ని చెప్పచ్చో లేదో నాకైతే తెలీదు, కానీ మా అత్త చెప్పిన మాటలు విని రాజ్ కావ్యని ఇంటి నుంచి పంపించేశారు. మీరీ స్థితికి రావడంకి కారణం కావ్యాని కావ్యని ఎంతగానో అవమానించారు. దీనంతటికీ కారణం ఒక విధంగా మా అత్తే అని చెప్పి స్వప్న ఇక అపర్ణకి చెప్పడంతో అపర్ణ రాజ్ చెంప చెల్లు అనిపిస్తుంది. అలాగే ఇంట్లో అందరికీ కూడా చీవాట్లు పెడుతుంది. ఎంతమంది ఉండగా నా కోడల్ని వీడు ఇంటి నుంచి పంపించేస్తుంటే వాడు చేసేది తప్పని ఒక్కరు కూడా మాట్లాడలేకపోయారా? ఆ రోజు ద్రౌపదికి నిండు సభలో అవమానం జరిగినట్టు ఈ దుగ్గిరాల కుటుంబంలో నా కోడలికి ఇంత పెద్ద అవమానం జరిగింది. కానీ ఒక్కరు కూడా ఆపలేకపోయారు. ఈ ఇంటి నుంచి నా కోడల్ని వెళ్లకుండా ఎవ్వరూ అడ్డుపడలేకపోయారు. రే రే చూడు, నా కోడలి వల్ల నాకు ఈ స్థితి రాలేదురా. నాకు ఈ స్థితికి కారణం ఇదిగో ఇదిగో ఈ రుద్రాణి అని చెప్పి రుద్రాణి వైపు చూపించి ఇక తను వేసుకున్న టాబ్లెట్స్ని రుద్రాణి మార్చిన సంగతి అంతా కూడా అపర్ణ బయట పెడుతుంది. ఒక్కసారిగా రాజ్కి ఏమీ అర్థం కాదు. నాకు నా కోడలు కావాలి, నా కోడలు ఇంట్లో లేకపోతే నేను కూడా ఇంట్లో ఉండను. రాజ్ వెళ్ళి వెళ్ళి కావ్యని తీసుకురారా అని అడగడంతో దానికి రాజ్ మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇందిరాదేవి అయితే అపర్ణ వాడు తప్పు చేశాడు.